అందరికీ నమస్కారం, welcome to Bharathi TV. అద్దంకిలో జరిగిన siddham sabha ఏదైతే ఉందో దాని మీద సోషల్ మీడియాలో చాలా కామెంట్స్ వినిపిస్తున్నాయి. మొత్తం గ్రాఫిక్స్ చేశారు అన్నట్లుగా ప్రతిపక్షాలు దీన్ని విమర్శిస్తున్నాయి. దానికి సంబంధించి నారా లోకేష్ అవ్వచ్చు, దాంతోపాటు తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, ప్రతిపక్షాలు మొత్తం ఈ గ్రాఫిక్స్ ఏంటయ్యా, ఈ గ్రీన్ మ్యాట్ ఏంటి, బాహుబలి గ్రాఫిక్స్ని తలదన్నే గ్రాఫిక్స్ చేస్తున్నారు, అదేవిధంగా హాలీవుడ్ రేంజ్ గ్రాఫిక్స్ని తీసుకొచ్చి ఈ సిద్ధం సభల్లో జనాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తున్నారు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అసలు మేము చేయలేదు, 15 లక్షలకు మంది పైగా జనం వచ్చారు. సిద్ధం 1, 2, 3 ఈ మూడు సభలు మొత్తం కలిపి సిద్ధం 4, అద్దంకిలో జరిగిన సిద్ధం మహాసభ 15 లక్షల మంది వచ్చారు అని చెప్పి వైసీపీ చెప్తుంది. నిజంగా లైవ్లో నిరూపిస్తాను గ్రాఫిక్సా కాదా అనేది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కొక్క సిద్ధం సభకి 90 లక్షల వరకు ఖర్చు పెడుతున్నామని చెప్తున్నారు. ఆ ఖర్చు పెట్టే దాంట్లో కొంచెం నాణ్యత ఉన్న ఎవరైతే గ్రాఫిక్స్ చేసేవాళ్ళు, ఫోటోషాప్ చేసేవాళ్ళు పెట్టుకుంటే బాగుంటుందని ఒక మీడియాకి సంబంధించి ఒక మీడియా పర్సన్గా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే లేకపోతే బిగినర్స్ మిస్టేక్స్ లాగా దొరికిపోతాం. దానికి సంబంధించి నేను కొన్ని ఫోటోలు చూపిస్తాను. ఆ ఫోటోల్లో ఏంటి పరిస్థితి, నిజంగా గ్రాఫిక్స్ జరిగిందా లేదనేది ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేకపోతే tdp కి సంబంధించో కాదు. సీఎంఓ ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ఉన్నారో, చీఫ్ మినిస్టర్ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసిన వీడియోసే మీకు చూపిస్తాను. ఒకసారి చూస్తే మీకు ఈజీగా తెలిసిపోద్ది. ఇది మనం చూస్తే సీఎంఓ ఆంధ్రప్రదేశ్ ఒక్కసారి సిద్ధం సభకి వచ్చిన జనాలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఫేకా లేకపోతే జనాలు వచ్చారు, బట్ 15 లక్షలు అంతమంది జనం వచ్చిన ఛాన్స్ లేదు అన్నట్టు చెప్తున్నారు. దాంతోపాటు వాళ్ళు సీఎంఓ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసిన ఫోటో ఇది. ఈ ఫోటోను ఒక్కసారి మనం చూస్తే నిజంగా అంటే వాళ్ళకి సోషల్ మీడియా ఏదైతే వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించి వాళ్ళు ఏదైతే ఫొటోస్ పంపిస్తారో వాళ్ళు తీసుకుని యాజ్గా పోస్ట్ చేస్తారు. బట్ వీళ్ళకేం తెలియదు, బట్ చేసేవాళ్ళు కరెక్ట్ చేయాలి కదా. ఎక్కడో చిన్న చిన్న గ్రాఫిక్ డిజైనర్లు ఇలా అయితే కష్టం. ఎందుకంటే బాహుబలి గ్రాఫిక్స్ చేసిన అలాంటి వాళ్ళు ఎవరన్నా అయితే కొంచెం మేనేజ్ చేయగలుగుతారు. బట్ ఇక్కడైతే మాత్రం ఈజీగా దొరికిపోతారు. దొరికిపోవడం వల్ల ఏంటంటే జగనన్న పేరే ఖరాబ్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఒకసారి నేను చూపించినట్టయితే ఇక్కడ చూడండి, ఈ బంచ్ ఒకసారి చూద్దాం. ఈ బంచ్ మనం ఒకసారి చూపిస్తే ఇక్కడ పింక్ షర్ట్లు వేసుకొని ఇద్దరు ఉన్నారు, ఆ పక్కనే రెడ్ షర్ట్ వేసుకొని ఒకళ్ళు ఉన్నారు, ఆ పక్కన వైట్ షర్ట్ వేసుకున్న ఒక జనం ఇక గుంపు ఉంది. దీన్ని సేమ్ తీసుకెళ్ళి ఇక్కడ పేస్ట్ చేశాడు. చూడండి, ఇక్కడి నుంచి సేమ్ తీసుకెళ్ళి పేస్ట్ చేశాడు. ఇదే కట్టు తీసుకెళ్ళి ఇక్కడ ఒకసారి పేస్ట్ చేశారు. అంటే క్లియర్ కట్గా కొంచెం చూస్తే ఈజీగా అర్థమవుతుంది. అంటే ఎంత జనం ఎలాగో ఎంతోమంది వస్తున్నారు, బట్ 15 లక్షల మంది లేకపోతే 20 లక్షల మంది అని చెప్పుకునే ప్రయత్నంలో బాగానే ఇలాంటి ఫేక్ ఫొటోస్ తయారు చేసి వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అని చెప్తున్నాను. ఇక్కడ సేమ్ ఇదే ఫోటోని, ఇదే మళ్ళీ ఫోటోని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఇదిగో చూడండి, సేమ్ చూడండి, వైట్ షర్టు, 2 పింక్ షర్ట్లు, ఒక రెడ్ షర్టు, సేమ్ ఇదే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ చూసుకోవాలి కదా. చూసుకోకపోతే ఇలాంటి ప్రాబ్లమ్సే ఎదురవుతూ ఉంటాయి. ఇంకా మనం ఒకసారి చూస్తే సేమ్ ఇక్కడున్న వాళ్ళని ఇక్కడ పేస్ట్ చేశాడు, ఇక్కడ కాపీ పేస్ట్ చేశాడు. దాంతోపాటు ఈ ఏరియాలో ఒక స్టాండ్ ఉందన్నమాట. అక్కడ ఏదైతే లైట్స్ కోసమో లేకపోతే కెమెరాల వాడి కోసమో ఒక స్టాండ్ ఉంటే ఆ స్టాండ్ మీద తీసుకెళ్ళి మొత్తం ఆ స్టాండ్ మీద కూడా పేస్ట్ చేసేసాడు వీడియో ఫోటోలు. ఇక్కడ ఇంకొకసారి ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది, జనాల్ని ఒక రౌండ్ ఇలా చేసి ఫోటోషాప్ చేసేసాడు. అంటే మరీ దారుణమైన విషయం. జనాలకి ఎవరైతే చదువుకోని వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఎవరైతే చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, యూత్, దానికి సంబంధించి అలాంటి వాళ్ళు ఎవరైనా చూసినప్పుడు ఇది ఎందుకు ఇంత ఫేక్ చేస్తున్నారు, జనాలు వస్తున్నారని చెప్పుకునే ప్రయత్నం లోనే ఇలాంటివి చేస్తున్నారా అన్నట్లుగా కూడా కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే క్రెడిబిలిటీ పోయే అవకాశం ఉంటుంది. ప్రతిపక్షాలు మళ్ళీ నారా లోకేష్ అవ్వచ్చు, లేకపోతే తెలుగుదేశానికి సంబంధించిన మిగతా వాళ్ళు కూడా ఈ ఫోటోలు తీసుకెళ్ళి మొత్తం వాళ్ళు ట్విట్టర్లో ట్రెండ్ చేస్తున్నారు. దానికి సంబంధించి నిజంగా చూసినప్పుడు ఇవన్నీ చూసినప్పుడు ఏదైతే మీరు చేస్తున్న మంచి ఏదైతే ఉందో అది పోగా మీరు ఫేక్ అని జనాలకు అర్థమైపోతుంది. కాబట్టి ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మంచి వాళ్ళు పెట్టి గ్రాఫిక్స్ అన్నీ చేంజ్ చేసి తెలియకుండా మేనేజ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. లేకపోతే ఏంటంటే ఈజీగా దొరికిపోతాం. ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్స్ లాగా అనిపిస్తాయి అలా అనమాట. ఇంకొకసారి మనం మిగతాది కూడా ఒకసారి చూద్దాం. ఇదిగో ఒకసారి వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆ సభలో చేసిన ఫేక్ ఫొటోస్ మనం చూస్తే ఇక్కడ ఈ గ్రీన్ దాంట్లో ఇది ఏదైతే ఉందో ఇది ఇక్కడ జనం ఎవరైతే ఉన్నారో ఈ జనాన్ని తీసుకెళ్ళి సేమ్ యాస్టీజ్ ఇక్కడ, సేమ్ యాస్టీజ్ ఇక్కడ ఫిల్ చేసేసాడు. ఒకటి ఒకటి అక్కడతో ఆగాడా, ఒకటి అయిపోయింది. ఇక్కడ సేమ్ ఇంకొకటి ఉంది. ఈ బాక్స్లో జనం ఎవరైతే ఉన్నారో 2, ఈ బాక్స్లో జనాన్ని సేమ్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పేస్ట్ చేశాడు. మీరు చూస్తే చూడండి, మీకు ఈజీగా కనపడుతుంది. ఇక్కడ ఏదైతే ఫోటోలు జనాలు ఉన్నారో సేమ్ యాజ్ it is తీసుకొచ్చి ఇక్కడ 2 2. దాని తర్వాత చిన్న చిన్న వాటిని కూడా వదిలిపెట్టలేదు, అన్ని చిన్న చిన్న వాటిని కూడా జాగ్రత్తగా. ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఈ ఏదైతే ఉన్నారో ఈ ఇద్దరు, ఇది 3 అనుకుంటే ఈ ముగ్గురిని, ఈ ఇద్దరిని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పేస్ట్. అది మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఇక్కడో లేకపోతే అక్కడో ఎక్కడైనా వేస్తే కనపడదు, సేమ్ పక్కనే మళ్ళీ చూసుకోవాలి కదా. జనాలు చూస్తే అంటే జనంలో క్రెడిబిలిటీ లేదనో లేకపోతే వైసీపీకి సంబంధించి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో అని కాదు, ఇవన్నీ చూసినప్పుడు క్రెడిబిలిటీ పోతుంది. క్రెడిబిలిటీ ఏదైతే ఉందో నేను నా దాని మీద ఉన్నాను అన్న జగన్ అన్న పేరు పోద్ది. దీనివల్ల అలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. చూసి ఇప్పుడు జనాందరూ ఏమనుకుంటున్నారు, వీళ్ళు మొత్తం ఫేక్ ఇట్లా మొత్తం అన్నీ చేస్తున్నారు, డైరెక్ట్గా రేపు డబ్బులు కూడా పంచుతున్నారు. మనం కొన్ని కొన్ని చోట్ల చూస్తే సోషల్ మీడియాలో వాళ్ళు చాలా డబ్బులు పంచుతున్నారు. డబ్బులు కూడా ఫేక్ కాగితాలు ఇస్తున్నారా లేదా అని ప్రజలు భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి చేసేటప్పుడు కొంచెం నాణ్యత గల గ్రాఫిక్స్ని వాళ్ళని పెట్టుకొని చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నెక్స్ట్ ఇంకొక దానికి మనం చూస్తే ఇక్కడ చూడండి, ఇది 4 అనుకుందాం, ఇది 4 అనుకుంటే, ఫోర్త్ గ్రాఫిక్స్ అనుకుంటే ఇక్కడ ఒక జనాలు ఈ ఈ ఈ సమూహం ఏదైతే ఉందో ఈ సమూహాన్ని మొత్తాన్ని ఇక్కడ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పేస్ట్ చేసాడు. మొత్తం వైసీపీ సోషల్ మీడియా సంబంధించి ఎవరైతే ఉన్నారో వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే గ్రాఫిక్ డిజైనర్లు కొంచెం నాణ్యత లేదు, వాళ్ళకి సరిగ్గా మెసేజ్ కన్వే చేయట్లేదు, లేకపోతే సరిగ్గా చేసేవాళ్ళు పెట్టుకోలేదు, లేకపోతే అమీర్పేట నుంచి తీసుకెళ్ళి పెట్టుకున్నారో తెలియదు. కానీ మరీ ఈజీగా ఇంత ఈజీగా దొరికిపోతే ఎలాగండి? చూసిన వాళ్ళకి ఏమవుతుందంటే ఏంట్రా బాబు ఎట్లా చేస్తున్నారు అనుకుంటుంది. ఎందుకంటే మిమ్మల్ని పెట్టుకున్న వాళ్ళు కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి చూసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టుకుంటే మంచిది, లేకపోతే ఈజీగా ఇలా దొరికిపోతాం. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తా. మరొక అద్భుతమైన గ్రాఫిక్స్ మనం ఇక్కడ చూడొచ్చు. అవతార్ సినిమాలో కూడా ఇంత మంచి గ్రాఫిక్స్ ఉండవు, అలాంటి గ్రాఫిక్స్ చేశారు మన కుర్రోళ్ళు. నెక్స్ట్ ఒకే ఫోటోని ఒక పెద్ద ఏదన్నా టాప్ యాంగిల్ నుంచి ఏరియల్ నుంచి ఒక పెద్ద ఏదన్నా ఉంటే ఎక్కడో తీసుకెళ్ళి ఒక మూలంలో అక్కడో జనాలను వేసి ఫిల్ చేస్తే పర్లేదు, బాగానే ఉంటుంది. బట్ ఇక్కడ చూసినట్టయితే ఒకే పేజీలో ఒక 4-5 వేసేసి 5 అనుకుంటే ఇదిగోండి ఈ రెడ్ బాక్స్లో ఉన్నటువంటి ఈ 5th graphics సంచలనం. ఈ గ్రాఫిక్స్ని వేరే చోట ఎక్కడ వేస్తే బాగుంటుంది, తీసుకెళ్ళి సేమ్ ఇదిగో ఇక్కడ తమ్ముడు ఎవరో ఇక్కడ నుంచొని ఉన్నాడు, ఏదో తాగుతున్నట్టున్నాడు, ఇది భూమి బొమ్మలు ఏదో నాకు తెలియదు, సేమ్ ఆ తాగుతున్న బ్యాచ్ ఆ సేమ్ ఫోటోని తీసుకొచ్చి ఇక్కడ వేసాడు. పేస్ట్, కాపీ పేస్ట్, సేమ్ చూడండి. ఇక్కడ ఒక రెడ్ షర్టు, 2 పింక్ షర్ట్లు, ఇక్కడ కూడా చూడండి ఒక రెడ్ షర్టు, 2 పింక్ షర్ట్స్, సేమ్ దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ జస్ట్ గ్యాప్ కూడా లేదు, మళ్ళీ ఇక్కడ వేసాడు. ఆరో గ్రాఫిక్స్ సంచలనం, సేమ్ ఒక రెడ్ షర్టు, 2 పింక్ షర్ట్లు. ఈ ఫోటోను మనం నిశ్చితంగా గమనిస్తే ఒకే దాంట్లో ఇది పరిస్థితి. అంటే ఇవన్నీ చూసినప్పుడు ఈ సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతుంది, దారుణమైన ట్రోల్స్. ఇప్పుడు దాకా వైసీపీకి సంబంధించి మిగతా ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ట్రోల్ చేస్తారు, కానీ ఇలాగ ఈజీగా ఇంత ఈజీగా దొరకపోతారు అనేది మాత్రం వాళ్ళు గ్రహించలేదు, గ్రహిస్తున్నారో లేకపోతే నెక్స్ట్ సభల్లో ఇలాంటివి రాకుండా చూసుకుంటే మంచిది అని నా అభిప్రాయం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది ఒకసారి మనం చూస్తే ఇది లాస్ట్ గ్రాఫిక్ అనుకోవచ్చు మనం, ఈ 7th graphics. దీంట్లో ఇక్కడ ఒక పెద్ద సౌండ్ బాక్స్కి సంబంధించి ఏదైతే ఒక పెద్ద ఒక స్టాండ్ ఉంటుంది. అంటే నార్మల్గా మనం ఈవెంట్స్లో చూస్తే ఒక పెద్ద సౌండ్ బాక్సెస్ పెట్టుకుంటానికి ఒక స్టాండ్ లాగా పెద్దది ఒకటి ఉంటుంది. దాని మీద మొత్తం తీసుకెళ్ళి ఎక్కిచ్చేసాడు. ఇక్కడ చూడండి ఒకసారి ఈ మార్క్ చూస్తే ఆ స్టాండ్ మీద కూడా జనాన్ని వేసాడు. మరీ ఇంత దారుణంగా ఇలా చేస్తుంటే నిజంగా ట్రోల్ చేస్తారు డెఫినెట్లీ. మీరు 90 కోట్లు మేము ఖర్చు పెడుతున్నాం ప్రతి సభకి అన్నట్లు చెప్తున్నారు. 90 కోట్లు దేనికి ఖర్చు పెడుతున్నారు? ఖర్చు పెట్టేది గ్రాఫిక్స్ కూడా కొంచెం మంచిగా ఖర్చు పెట్టి నాణ్యత గల గ్రాఫిక్ డిజైన్లు తీసుకుంటే ఇలాంటి మిస్టేక్స్ లేకుండా ఉంటుంది. జనాలు అనుకుంటున్నారు ఇలాంటివి చేస్తే ఈజీగా దొరికిపోతున్నాం కదా, అలా కాకుండా ఏదైనా మంచి గ్రాఫిక్ డిజైనర్లు తీసుకొని మంచిగా మీరు చేస్తే బాగుంటుంది అనే ప్రయత్నం జరుగుతుంది అని జనాలు చెప్తున్నారు. నిజంగా chandrababu నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ tdp లేకపోతే జనసేన పార్టీ చేస్తే కనీసం వీళ్ళు వదిలిపెట్టేవాళ్ళు కాదు. వాళ్ళు లేకపోయినా ట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. బట్ మీరు చేసేటప్పుడు ప్రజలను మభ్యపెట్టడం, లేకపోతే 15 లక్షల మంది వచ్చారు, లేకపోతే ఎక్కువ మంది వచ్చారు, ప్రజలు మాతోనే ఉన్నారు అనే ప్రయత్నంలో ఇవన్నీ తప్పులు చేయటం వల్ల ఈజీగా దొరికిపోతున్నారు. సిద్ధం సభ వేదికగా జగన్లోని భయం, బలహీనతలు బయటపడ్డాయా అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్న పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు అద్దంకి సభలో. దాంతోపాటు మేనిఫెస్టోతో పాటు కొంతమంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా, వాళ్ళ యొక్క లిస్ట్ కూడా మేము రిలీజ్ చేస్తామన్న పరిస్థితి ఆ సభలో. బట్ నేను చూస్తే tdp janasena BJP పొత్తు తర్వాత మైండ్ బ్లాక్ అయిన పరిస్థితి ప్రభుత్వానికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు. దాంతోపాటు సభా ప్రాంగణమంతా గ్రీన్ మ్యాట్ గ్రాఫిక్ షో మాయాజాలం బయటపడిందా అని చెప్పి ప్రజలు దీని గురించి మాట్లాడుకుంటున్నారు. మేనిఫెస్టో లేదు, జాబితా లేదు, ఆఖరి సిద్ధంలోనూ పాత రాగాన్నే ఆశ్రయించారా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు ప్రజలు. దాంతోపాటు జగన్ ప్రసంగం ఆద్యంతం ఎవరో వెంటాడుతున్నట్టు కనిపిస్తుంది, వెంటాడుతున్నట్లు మాట్లాడుతున్నారు, ఆయన ముఖంలో భయం ఈజీగా కనిపిస్తుంది అన్నట్టు చెప్తున్నారు. మేదరమెట్లలో సీఎం ప్రసంగం ఆయనకి వీడ్కోలు సభలా జరిగింది అని చెప్పి ప్రతిపక్షాలు దీంతో మాట్లాడుతున్నాయి. ఓటమి భయంతోనే బ్లాక్ మెయిలింగ్ రాజకీయానికి దిగారా అని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. ఆయన చెప్తున్నారు, మొత్తం నేను ఇస్తున్న ఇవి సంక్షేమ పథకాలకు ఏదైతే ఉన్నా 54 లక్షల కోట్లు, 54 లక్షల కోట్లు అవుతుంది. దాంతోపాటు chandrababu నాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన సూపర్ 6కి సంబంధించి అవి కూడా జనాలకి ఇవ్వాలనుకుంటే అంతకన్నా ఎక్కువ 1.46 అంటే 1,40,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎక్కడి నుంచి ఇస్తాడు chandrababu నాయుడు? chandrababu నాయుడు ఇచ్చే పరిస్థితి లేదు అన్నట్లు మాట్లాడుతున్నారు అని చెప్పి ఆయన నిన్న మాట్లాడాడు. తాను రాకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని బెదిరించడం దేనికి సంకేతం? నేను రాకపోతే కాబట్టి ఆయన ఏంటంటే chandrababu నాయుడు సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితిలో లేడు, బట్ నేనైతే 54 లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, బట్ నాకు ఓటీకి పోతే ఇవన్నీ మీకు రావు అని ఆయన చెప్తున్నాడు నేను సభలో. అది మళ్ళీ ఇంటింటికి వెళ్ళి జనానికి కూడా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళకి చెప్పమని చెప్తున్నాడు. ఇవన్నీ దేనికి సంకేతాలు? tdp janasena బీజేపీ పొత్తుపై విసురులతో జగన్లోని టెన్షన్ బయటకు వచ్చిందా అని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. తన విమర్శలో బీజేపీ పేరెత్తడానికి కూడా జగన్ ఎందుకు భయపడుతున్నాడు అని చెప్పి చర్చ జరుగుతుంది. నిన్న సభ, అద్దంకి సభ చూస్తే మొత్తం క్లియర్ కట్గా వాళ్ళ యొక్క అభద్రతా భావం కనిపించింది. బీజేపీని ఒక్క మాట కూడా అక్కడ నుంచి మాట్లాడలేదు, ఒక్క మాట కూడా పేరెత్తడానికి కూడా భయపడ్డాడు. దీనంతటికీ అంటే టోటల్గా వాళ్ళు చూస్తే జనం ఏమనుకుంటున్నారంటే ఓటమికి ఆయన సిద్ధమా, ఓటమికి ఆయన సిద్ధమా అని ప్రతిపక్షాలు అడుగుతున్నారు. దాంతో ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. నిజంగా దానికి సంబంధించి జనం మాకు ప్రజామోదం ఉంది, ప్రజలు మా దగ్గర ఉన్నారంటే డెఫినెట్లీ ఈజీగా మౌత్ టాక్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, జనాలు చర్చించుకుంటారు. బట్ ఇలాగా ఫేక్ ఫోటోలతో, ఫేక్ వీడియోలతో సోషల్ మీడియాలో దాన్ని ట్రెండ్ చేసుకుంటూ జనాన్ని మోసం చేద్దాం అనుకుంటే మాత్రం ఈజీగా దొరికిపోతారు.